కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జి కావాలంటారు. సరిగ్గా అలాంటి పందెం కోళ్ళు ఇప్పుడు ఆ పార్టీ దృష్టిలో ఉన్నాయి. అందులకైనా ఇందులకైనా ఎందులకైనా సరే సై అంటే సై అనే మెరికల్ లాంటి ఇద్దరు యువ నేతలను జల్లెడ పట్టి మరీ ఖరారు చేసుకుంది. ఆ ఇద్దరు డైనమిక్ లాంటి నేతలు ప్రత్యర్థి వర్గాల బలబలాలను బద్దలు కొట్టే సామాజిక వర్గం నుంచి వచ్చిన వారే. ఇన్నాళ్ళు అధికార పార్టీ అధిష్టానానికి తీరని తలనొప్పిగా మారిన ఆ ప్రాంతానికి ఈ ఇద్దరిలో ఏ ఒక్కరు వచ్చినా జిల్లాని మొత్తం ఏకతాటిపై నడిపించగలిగే సత్తా ఉంది. నాయకులను, కార్యకర్తల మనోభావాలను గుర్తించగలిగే మనోనిబ్బరం వాళ్లకుంది. అందుకేనేమో ఈ ఇద్దరే ఇప్పుడు ఫైనల్ అయ్యారు. నరాలు తెగే ఉత్కంఠలో మిగిలే ఆ ఒక్కరి కోసమే ఎదురుచూపు. ఓవైపు క్యాస్ట్ మార్కు రాజకీయాలకు పెద్దపీట వేస్తూనే అవతలి పార్టీ నాయకత్వాన్ని వాళ్ళ ఎత్తులు పై ఎత్తులను బ్లాస్ట్ చేయగలిగిన అసలైన నాయకుడి కోసం ఆ పార్టీ చేసిన అన్వేషణ ఫలించనుందా? ఇంతకీ అధికార పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఆ ప్రాంతం ఏది? మెరికల్ లాంటి ఆ ఇద్దరు నేతలెవరు? బరిలో నిలవబోతున్న ఆ ఒకే ఒక్క లీడర్ ఎవరు? Let's watch the story.
Rajampet ఈ పేరు వింటూనే ఇదేంటి గొడవరా భగవంతుడా అంటూ తలలు పట్టుకొని ఊపిరి బిగబట్టుకుంటుంది పచ్చపాటి అధినాయకత్వం. ఇన్నాళ్లూ అస్థిరత్వం, కార్యకర్తల నైరాశ్యం, నాయకత్వ లోపంతో కునారిల్లుతున్న తెలుగుదేశం పార్టీకి ఇప్పటికి కూడా జిల్లాను నడిపించే నాయకుడు లేరనే చెప్పుకోవచ్చు. రాజకీయ పరాన్నజీవుల చేతిలో ఇప్పటికీ జిల్లా నాయకత్వం ఉండనే ఉండిపోయింది. కేవలం ఆర్థికపరమైన దోబూచులాటలో నాయకులు, కార్యకర్తలకు మధ్య ఊగిసలాట ధోరణి కొనసాగుతోంది. ఎక్కడ చూసినా ఐకమత్య రాగం మాత్రం కనిపించదు. టీడీపీ అధికారాన్ని చేపట్టి ఏడాదిన్నర పూర్తయింది. బలమైన నాయకత్వం కోసం జల్లెడపట్టగా ఇద్దరంటే ఇద్దరు నేతలు బరిలో మిగిలిపోయారు. ఉమ్మడి కడప జిల్లా నుంచి 3, ఉమ్మడి చిత్తూరు నుంచి 4 నియోజకవర్గాలలో ఏర్పడిన కొత్త ప్రాంతమే అన్నమయ్య జిల్లా. ఇవే నియోజకవర్గాల నుంచే రాజంపేట పార్లమెంటు స్థానం పూర్వం నుంచి కొనసాగుతూ వస్తోంది. అలాంటి కొత్త పాతల నేపథ్యం కలిగిన అన్నమయ్య జిల్లా టీడీపీ పగ్గాలు చేతబట్టి దౌడు తీయించగలిగిన ఇద్దరు నేతలను సెలెక్ట్ చేసుకున్నట్లు సమాచారం. ఆ ఇద్దరే ఒకరు సుగవాసి ప్రసాద్ బాబు, మరొకరు నేలటూరి మధుసూదనరెడ్డి. ఇద్దరూ ఈ జిల్లాలో బలమైన సామాజిక వర్గాలకు చెందినవారే, రాజకీయ పెత్తనం చెలాయించగలిగినవారే. అన్నమయ్య జిల్లా అధ్యక్ష పదవి కోసం అధినాయకత్వం దరఖాస్తులు కోరగా దాదాపు 40 మంది దాకా పేర్లను త్రిసభ్య కమిటీకి ఇచ్చుకున్నారు. అయితే అవన్నీ ఉత్తుత్తివి కావచ్చు, మరికొన్ని గట్టివి కావచ్చు. వీటిలో బలం బలగమున్న 2 దరఖాస్తు ఫారాలు మాత్రమే chandrababu ఫైల్లో మిగిలిపోయాయి.
రాయచోటి రాజకీయాల్లో 4 దశాబ్దాల పాటు చక్రం తిప్పిన సీనియర్ నేత సుగవాసి పాలకొండరాయుడు రెండో కుమారుడు సుగవాసి ప్రసాద్ బాబు. టీడీపీ సీనియర్ నేతగా రాష్ట్ర రాజకీయాల్లో తనదైన మార్కును సొంతం చేసుకున్న ఈయన ఇక్కడి బలమైన బలిజ సామాజిక వర్గానికి చెందినవారు. అంతేకాదు, 2024 ఎన్నికల్లో రాజంపేట టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన బాలసుబ్రహ్మణ్యం సోదరుడు కూడా. అయితే అదే సుగవాసి సోదరుడైన బాలసుబ్రహ్మణ్యం ప్రస్తుతం వైసీపీలోకి చేరిపోయారు. ఆ విషయం ఇప్పుడు అప్రస్తుతం. అలాగే డాక్టర్ నేలటూరి మధుసూదనరెడ్డి రాజంపేట పరిధిలోని ఒంటిమిట్టకు చెందినవారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఈయన పూర్వపు రోజుల్లో నుంచి టీడీపీ చీఫ్ Chandrababu కు అత్యంత సన్నిహితులు కావడం గమనార్హం. ఇక్కడ అన్నమయ్య జిల్లాలో ఇద్దరి బలాబలాలను ఒకసారి విశ్లేషించుకుంటే ఏ ఒక్కరూ మరొకరికి తీసిపోరు. సామాజిక వర్గాల పరంగా ఇద్దరూ సమ ఉజ్జీవులుగా ఆ ప్రాంతంలో తెలిసినవారు చెప్పుకునే మాట. కడప నగరంలో ప్రముఖ డెంటిస్టుగా ఉంటున్న మధుసూదనరెడ్డి తిరుపతిలో వైద్య విద్యను అభ్యసించే రోజుల్లో అలిపిరి ఘటన చోటు చేసుకుంది. అప్పట్లో Chandrababu కు వైద్యం అందించిన యువ డాక్టర్ల బృందంలో మధుసూదన్ రెడ్డి ఒకరు. Chandrababu కు ప్రత్యేక ట్రీట్మెంట్ ఇచ్చిన వారిలో ఈ డాక్టర్ ప్రముఖులు. కాలేజీ రోజుల నుంచే chandrababu అభిమానిగా ఆయన స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే ఎన్టీఆర్ జయంతి, వర్ధంతి కార్యక్రమాలతో పాటు chandrababu, లోకేష్ బర్త్డేల సందర్భంగా సైతం సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలా ఏళ్ల తరబడి Chandrababu తో సన్నిహిత సంబంధాలుంటున్నాయి. అలాగే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డితో మంచి స్నేహపూర్వకమైన సంబంధాలున్నాయి. ఇదంతా ఒక ఎత్తైతే ప్రస్తుత రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో మరింత దగ్గరి సంబంధాలున్నాయని తెలుస్తోంది. తిరుపతిలో డెంటల్ కోర్సు చేసే సమయంలో మంత్రి మండిపల్లికి మధుసూదనరెడ్డి క్లాస్మేట్గా కావడం ఈయనకు కలిసొచ్చే అంశంగా భావిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే chandrababu నుంచి మంత్రి మండిపల్లి దాకా డాక్టర్కే జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టే సంకేతాలున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా సుగవాసి ప్రసాద్ బాబు అభ్యర్థిత్వాన్ని బలపరిచే వారిలో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, మరికొందరు కాపు సామాజిక వర్గానికి చెందిన వారున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి అన్నమయ్య జిల్లా టీడీపీ నాయకత్వాన్ని ఆశించే ఇద్దరిలో ఇద్దరికీ ఎవరి బలాబలాలు వారికి ఉండనే ఉన్నాయి. ఆ ఇద్దరి సామర్థ్యానికి సంబంధించి జాతకాలు chandrababu ల్యాప్టాప్లో ఉన్నాయి. ఈ ఇద్దరికి సంబంధించిన సర్వేలు ఇప్పటికే బాబు పూర్తి చేయించారని తెలుస్తోంది. అలాగే ప్రసాద్ బాబుకు సంబంధించిన ఐవీఆర్ సర్వే కూడా ముగిసింది. ఈ సందర్భంలో ఈ ఇద్దరు యువనేతల్లో ఒకరిని chandrababu ప్రకటించడమే తరువాయి. ఇన్నాళ్లూ అన్నమయ్య జిల్లా టీడీపీ పార్టీ పగ్గాలు రాజకీయ పరాన్నజీవుల పరిధిలో ఉండిపోయాయి. కాబట్టే రాజంపేట నియోజకవర్గ ఫలితం టీడీపీకి ఆశనిపాతమైంది. ప్రస్తుతం దరఖాస్తులన్నింటినీ వడకట్టగా మిగిలింది ఇద్దరు. ఆ ఇద్దరిలో సెలెక్ట్ అయ్యేది ఎవరో అర్హతలను బట్టి ఇప్పుడు మనం ఒక అంచనాకు వచ్చినా ప్రకటించాల్సింది మాత్రం Chandrababu. కాబట్టి అధిష్టానం ఎటువైపు మొగ్గుతుందో, జిల్లా అధ్యక్ష పదవి ఎవరికి ప్రాప్తిస్తుందో మరికొన్నాళ్ల దాకా వేచి చూడాల్సిందే.